తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి విడుదల చేయడం అయితే జరిగింది ప్రభుత్వం. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. మొత్తంగా వచ్చేసి పదమూడు జిల్లాలకైతే ఈరోజు డబ్బులు అనేవి అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు ప్రతి ఒక్క రైతు అయితే మరి కాసేపట్లో మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మీ సెల్లు చూసుకోండి, మెసేజ్ అయితే రాబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్కరు ఎకరం నుంచి మొత్తం పది ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళందరికీ కూడా మీ అందరికైతే ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఈ రోజు అయితే మరి కాసేపట్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవబోతున్నాయి. ప్రభుత్వం స్పష్టత ఇచ్చిందనమాట. డబ్బుల విషయంలో ప్రతి ఒక్కరికైతే జమ చేస్తున్నట్టు కూడా మనకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. ఇప్పుడిప్పుడే తాజాగా మనకైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. ఆల్రెడీ మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం కూడా పెట్టారనమాట డబ్బులు విడుదల చేయడానికి. డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ మీకు ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చారనమాట. ఏమనంటే ప్రతి ఒక్క రైతు ఎవరైతే ఉన్నారో మీరందరూ మీ ఖాతాలు చెక్ చేసుకోండి అంటూ ఆయన చెప్పారు. ఆయన ఇంకోటి కూడా ఏమని చెప్పారంటే సాగు చేసే రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయని చెప్పారు. సాగు చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు అని చెప్పేసి కూడా క్లారిటీ ఇచ్చారనమాట. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న ఎవరైనా కుటుంబాలు ఉంటే మాత్రం వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావు అని చెప్పేసి అయితే స్పష్టత అయితే ఇచ్చారనమాట. కేవలం రైతు రైతు అనే వాడికే అమౌంట్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి అయితే చెప్పారు. మరి ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు పడుతున్నాయనే దాని గురించి మనం అయితే ఇక్కడ చూసుకుందాం. జిల్లాల వివరాలు నేను చూపిస్తాను. అలానే ఎంత అమౌంట్ పడుతుంది, ఎన్ని ఎకరాలకు పడుతుంది, ఖచ్చితంగా పడుతుందా ఈ జిల్లాల వారికి ఈరోజు లేదా అన్న దాని గురించి ఈ ఐదు పాయింట్లు మీ అందరికైతే నేను స్పష్టంగా చెప్తానమాట. అంతకన్నా ముందు మీరు ఏం చేస్తారంటే మీకు ఇప్పటివరకు అమౌంట్ కనుక పడకపోతే కింద కామెంట్లో అన్న నాకు ఇప్పటివరకు అమౌంట్ రాలేదు, మాది ఈ జిల్లా అని చెప్పేసి కామెంట్ చేసి పైన ఒక లైక్ ఉంటుంది అనమాట. మీరు ఆ లైక్ కొడితే నాకు ఇక్కడ మీరు కామెంట్ చేశారని చెప్పి తెలుస్తుంది. అప్పుడు మీకు రిప్లై ఇస్తానమాట. అలానే ఇంకా ఎవరైనా అమౌంట్ పడ్డ వాళ్ళు ఉంటే అన్న నాకు అమౌంట్ పడ్డదని చెప్పేసి మీరు ఏ జిల్లా పెట్టేసి పైన లైక్ కొట్టండి. అప్పుడు నేను ఓకే మీ జిల్లాలకి అమౌంట్ వచ్చింది అని చెప్పేసి నీకు కూడా రిప్లై ఇస్తానమాట. ఇలా మీరు ఖచ్చితంగా ఒక కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తే మిగతా రైతులకు కూడా తెలుస్తుంది అనమాట. అందరికీ ఓకే అమౌంట్ వస్తున్నాయా లేవా అని చెప్పేసి అందరికీ స్పష్టంగా తెలుస్తున్నాయి అనమాట. ఓకే, మీకు ఇంకా మరి కాసేపట్లో అమౌంట్ పడబోతుంది కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు, మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా అయితే తెలపండి. అలానే మీరు ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా సరే తప్పకుండా వీడియోస్ కింద కామెంట్ చేయండి. ఇక్కడ ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క రైతుకైతే అందజేస్తున్నారనమాట. ఎకరానికి వచ్చేసి ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున అమౌంట్ అయితే పడుతున్నాయి. ఏడు వేల ఐదు వందలు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత అందరు నాకైతే కామెంట్ చేయండి. అలానే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు వేల కోట్లు పైగా మనకైతే అవసరం ఉన్నాయని చెప్పేసి ఆర్థిక శాఖ నుంచి ఆ డబ్బులు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికి ఆరు వేల కోట్లు అమౌంట్ మనకి మొత్తంగా విడుదల చేయాలని చెప్పి రైతులకైతే నిర్ణయించుకుంది. ఇంతకుముందు మనకి రుణమాఫీ కన్నా ముందు రైతు భరోసాని వేయాలి, కానీ కాకపోతే ఆ ప్రభుత్వం మనకి రుణమాఫీ ముందుగా చేయాలి అని చెప్పేసి ఆలోచించి రుణమాఫీ ముందుగా చేసింది కాబట్టి ఈ Rythu Bharosa అనేది లేట్ అవ్వడం అయితే జరిగిందనమాట.
ఇంతేగాని అంతకు మించి అయితే వేరే ఏం లేదు. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదనమాట. అలానే ఇంకోటి వచ్చేసి మీకు ఇక్కడ ఏడు ఎకరాలకు ఇస్తున్నారా లేకపోతే పది ఎకరాలకు ఇస్తున్నారా అన్న దాని గురించే చాలా వరకు డౌట్స్ అయితే ఉన్నాయన్నమాట అందరికీ. దాని గురించి ప్రభుత్వం అయితే త్వరలోనే స్పష్టత చేస్తామని చెప్పి చెప్పింది. స్పష్టత చేసిన వెంటనే మనకు అప్డేట్ వస్తుంది. అప్డేట్ రాగానే నేను వీడియో చేసి మీకు అందిస్తాను. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి వీడియో కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకోండి, ఈ నెలాఖరులోగా మొత్తం అయితే మనకి Rythu bharosa అయితే పూర్తి చేస్తామంటున్న ప్రభుత్వం అనమాట. తప్పకుండా మీ అందరికీ ఈ నెలాఖరులోగా పూర్తి చేస్తుంది. అమౌంట్ పడగానే మీ అందరికి ఖచ్చితంగా మెసేజ్ వస్తుంది. మెసేజ్ రాగానే మీ అందరికీ అయితే చెప్తానమాట. ఓకే, మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా వీడియో కింద కామెంట్ చేసేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. అందరికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. తప్పకుండా ఈ వీడియోలో మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ అయితే చేసేయండి. Thank you. జై హింద్.